అందరికీ నమస్కారం. రీసెంట్గా ఏం జరిగింది అంటే, ఒక ఆయనకి ఫైనాన్స్ ఆర్థికపరమైన చిక్కులు ఉండి ఒక జ్యోతిష్కుడిని సంప్రదించడం అనేది జరిగింది. మామూలుగా ఎవరైనా చిక్కులు ఉంటేనే జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తారు, అది వేరుగా మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఉన్నప్పుడు బాగానే ఉంటారు, ఎల్లకాలం మనకి ఇలాగే జరుగుతుంది కదా అనుకుని ఒకేసారి చిక్కుల్లో పడేసరికి జ్యోతిష్కుడి దగ్గరికి పరిగెట్టుకెళ్ళి, ఏంటండి ఇది, మా జీవితంలో ఇలా ఎందుకు జరుగుతుంది, మేము ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయలేదు, ఇంకోటి సొమ్ము ముట్టుకోలేదు, ఇంకోటికి అన్యాయం చేయలేదు, కానీ మాకు ఇలా ఎందుకు జరిగింది? సో ఇలా మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉంటారు. అయితే ఆయనకి జ్యోతిష్య జాతక పరిశీలన చేసి ఆ జ్యోతిష్కుడు చెప్పింది ఏంటి అంటే, మీ జాతకంలో ఒక దరిద్ర యోగం ఉందండి, ఆ దరిద్ర యోగం వల్ల మీ జీవితంలో ఇలాంటి చిక్కులు వచ్చాయి. ఓ ఆయనకి యాక్చువల్గా సమస్య ఏంటి అంటే ఉద్యోగం పోయింది, ఉద్యోగం లేదు ఇప్పుడు ఆయనకి. పూజకు నలభై వేలు కట్టండి, పూజ చేపిద్దాం అన్నాడు. సో ఇప్పుడు ఒక ఉద్యోగం లేని వ్యక్తి నలభై వేలు కట్టి పూజ చేయించగలడా? అంటే రెమెడీ నేను చెప్పేశాను, నువ్వు వచ్చావు, నేను చెప్పాల్సింది చెప్పేశాను, ఫాలో అయితే ఫాలో కా, లేకపోతే అది నీ కర్మ అన్నట్టుగా మాట్లాడతారు. నా దగ్గరికి వచ్చిన ఆ కేసు ఈ ఈ కేసు కూడా అలాంటిదే. మనవాడు చెప్పాల్సింది చెప్పేశాడు, జ్యోతిష్కుడి దగ్గరికి మనవాడు వెళ్ళాడు, ఆయన చెప్పాల్సింది చెప్పేశాడు, అప్పుడు నలభై వేలు ఖర్చు ఇప్పుడు నేను పెట్టలేను. సరే, ఇప్పుడు ఆయన ఆయన చా వ్యక్తిగతమైన చార్ట్ అనాలిసిస్ జోలికి మనం వెళ్ళొద్దు. సో నాకు చాలా అనుకోకుండా ఈ దరిద్ర యోగాల మీద కొంచెం ఆసక్తి కలిగింది. ఆ డిస్కషన్ విని నాకు ఈ దరిద్ర యోగాల మీద కొంత ఆసక్తి కలిగింది. ఓకే, ఈ దరిద్ర యోగాలు మన మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి? అసలు ఫస్ట్ ఇంతకీ దరిద్రం అంటే ఏంటి? అన్నిటికన్నా ముందు చాలా పెద్ద దరిద్రం ఏంటి అంటే తెలుసా మీకు? విదేశాల్లో ఉద్యోగం చేయటం. విదేశాల్లో ఉద్యోగం చేయవలసి రావటం అందరికన్నా అన్నిటికన్నా పెద్ద దరిద్రం.
అయిన వాళ్ళందరినీ ఇక్కడ వదిలేసి ఎవరిని చూడకుండా, ఎవరితోనూ సంబంధం లేకుండా వేరే దేశాలలోకి వెళ్ళి రాత్రి పగలు కష్టపడి, అక్కడికి వెళ్ళేది డబ్బు సంపాదించడానికి, డబ్బు సంపాదిస్తూ ఎవరిని పట్టించుకోకుండా ఉండటం అసలు అన్నిటికన్నా చాలా పెద్ద దరిద్రం. ఆ యోగం ఎలా కలుగుతుందో మనం చూద్దాం. రాబోయే డిస్కషన్ అదే. ఇంకొకటి, చాలామంది అనుకుంటారు డబ్బులు లేకపోవడమే దరిద్రం అనుకుంటారు. దరిద్రాలు రకరకాల దరిద్రాలు ఉన్నాయి. మన మాటకి ఎక్కడా విలువ లేకపోవటం ఇంకొక రకమైన దరిద్రం. మనల్ని పట్టించుకునే వాళ్ళు లేకపోవటం ఇంకొక రకమైన దరిద్రం. అయిన వాళ్ళందరికీ దూరంగా ఉండాల్సి రావటం ఇంకొక దరిద్రం. నేను ఆ ఉద్దేశంతోనే అన్నాను, విదేశాల్లో ఉద్యోగం చేయవలసి రావటం దరిద్రయోగం లాంటిదే. డబ్బు ఉంటుంది, నో డౌట్, విపరీతమైన డబ్బు మన దగ్గర ఉంటుంది, కానీ మనం అయిన వాళ్ళందరికీ దూరంగా ఉంటాం, అదొక రకమైన దరిద్రం. ఓకే, ఇప్పుడు మనం ఏదనుకుంటామో అనుకున్నదల్లా దరిద్రయోగం కాదు. మన సొంత వ్యక్తిగత అభిప్రాయాలు ఇక్కడ అనవసరం. జ్యోతిష్య శాస్త్రం అనేసరికి మన సొంత మన వ్యక్తిగత అభిప్రాయాలు పూర్తిగా అనవసరం. మన ప్రామాణిక గ్రంథం బృహత్ పరాశర హోర శాస్త్ర. బృహత్ పరాశర హోర శాస్త్ర మన ప్రామాణిక గ్రంథం. ఆ గ్రంథంలో పరాశర మహర్షి ఏమి చెప్తే అది ఫైనల్, ఇంకా దానికి తిరుగులేదు. మనం కలియుగంలో కూడా ఫాలో అవ్వాల్సింది పరాశర స్మృతి, యజ్ఞవల్క్య స్మృతో మనుస్మృతో కాదు. మనం ఫాలో అవ్వాల్సింది పరాశర స్మృతి. అలాంటి పరాశర మహర్షి రాసిన మనకు అందించిన బృహత్ పరాశర హోర శాస్త్రలో ఏమి చెప్తే అది ఫైనల్. ఈ దరిద్ర యోగాల గురించి పరాశర బృహత్ పరాశర హోర శాస్త్రంలో ఏమి చెప్తుంది, ఎక్కడ చెప్పాడు ఆయన? దీన్ని ఆయన నలభై రెండు అధ్యాయంలో చెప్పాడు. నలభై రెండు అధ్యాయంలో కొన్ని రకాల కొన్ని గ్రహాల యుతులు, గతులు, స్థితులు వాటి గురించి ఆయన మాట్లాడారు. ఆయన ఏమి మాట్లాడారో ముందు మనం తెలుసుకుందాం, తర్వాత దాన్ని మనకి ఇష్టం వచ్చినట్టుగా మార్చుకుని, మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు మార్చుకుని చదువుకుని నాకేం అబ్జెక్షన్ లేదు. నేను మాత్రం బృహత్ పరాశర హోర శాస్త్రంలో ఏది చెప్తే దాని ప్రకారమే వెళ్తాను.
అఫ్కోర్స్ దేశకాల వర్తమాన పాత్ర అనేది ఉందనుకోండి, విదేశీ ఉద్యోగానికి కూడా ఇది అప్లై అవుతూ ఉంటుంది, అప్లై కాకుండా ఉండదు. నేను ఏదో చాలా సాధారణంగా అన్నాను అంతే, అంతేగాని నాకు నాకు వాళ్ళంటే ఏం శత్రు, విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళంటే ఏ రకమైన శత్రుత్వం నాకు లేదు. అదొక రకమైన దరిద్రం అంతే. అయిన వాళ్ళందరికీ కదా దూరంగా ఉండవలసి రావడం దరిద్రమే, అది నేను ఆ ఉద్దేశంతో అన్నాను. అందువల్ల ఎవరి మనసులో నొప్పించుంటే నన్ను క్షమించండి. ప్రొసీడ్ అవుదాం. మన ఉద్దేశం ఒకరినొకరు దూషించుకోవడం కాదు కదా. అసలు ఈ జ్యోతిష్కులు ఏమి చెప్తున్నారు, బృహత్ పరాశర హోర శాస్త్రాలు దీని గురించి ఏమి చెప్పి ఉంది అనేది మనం ఇప్పుడు పరిశీలన చేస్తాం. నలభై రెండో అధ్యాయంలో మొదటి శ్లోకంలో పరాశర మహర్షి ఏమి చెప్పారు నేను చదువుతాను శ్లోకాన్ని. సంస్కృతం సంస్కృ సంస్కృతం నా మాతృభాష కాకపోవడం వల్ల అందులో ఉచ్చారణ దోషాలు ఉండవచ్చు, ఉంటాయి డెఫినెట్గా. తప్పనిసరిగా నన్ను నేను సరిదిద్దుకునేందుకు ప్రయత్నిస్తాను. అందులోనూ వీడియో ముందు కూర్చుని చదువుతున్నప్పుడు కొంత నెర్వస్గా అయితే ఉంటుంది. నేను తప్పకుండా దాని నుంచి బయటపడడానికి ట్రై చేస్తాను. ముందు శ్లోకం చదువుదాం. నలభై రెండో అధ్యాయం ఒకటో శ్లోకం. లగ్నేశేచ వ్యయస్థానే వ్యయేషే లగ్నమాక్తే మారకేశయుతే దృష్టే నిర్ధనో జాయతే నరహ. నేను మీకు సూక్ష్మంగా ఆయన ఏం చెప్పారో చెప్తాను. మనం అనుకున్నదల్లా దరిద్రయోగం కాదు. ఇలాంటి శ్లోకాలు ప పదమూడు పద్నాలుగు ఉన్నాయి. అన్నింటినీ మనం కూర్చుని తెలుసుకుందాం. లగ్నాధిపతి పన్నెండవ స్థానంలో ఉండి ద్వాదశంలో ఉండి, ద్వాదశం విదేశాలను సూచిస్తుంది. మనం విదేశాల్లో ఉన్న లగ్నం తనుభావం పన్నెండు విదేశాలు, మనం విదేశాల్లో ఉన్నాం అన్నమాట. లగ్నాధిపతి విదే ద్వాదశంలో ఉండి ద్వాదశాధిపతి లగ్నంలో ఉండాలి. అంటే లగ్నాధిపతికి ద్వాదశాధిపతికి పరివర్తన యోగం జరిగి ఉండాలి, జరిగి తీరాలి. ఆయన చెప్పిన దాని ప్రకారం జరిగి తీరి ఉండాలి. జరిగి ఒకవేళ జరిగి ద్వాదశాధికి ద్వాదశాధిపతికి అంటే లగ్నంలో స్థితమై ఉన్న ద్వాదశాధిపతి మీద మారక గ్రహాల యుతి కానీ మారక గ్రహాల దృష్టి కానీ పడి ఉంటే అది దరిద్రయోగం అన్నారు ఆయన. మారకులు ఎవరు? రెండు ఏడో స్థానాధిపతులు మారకులు.
అదే సమయంలో రెండు ఫైనాన్స్, మన ధనస్థానం కూడా చూడండి. ఇందులో ఏడో స్థానం స్పౌస్, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, జీవిత భాగస్వామి. చూసారా ఎంత బాగా కాంబినేషన్ కుదురుతుందో. ధనాధిపతికి మన తనుభావానికి సంబంధించిన ధనాధిపతి వ్యయస్థానంలో, విదేశాలను సూచించే స్థానంలో ఉంటూ వ్యయ ఆ వ్యయాధిపతి లేకపోతే ద్వాదశాధిపతి, విదేశాలను సూచించే ద్వాదశాధిపతి లగ్నస్థానంలో ఉండి ధనస్థానాధిపతి తోటి ఏదైనా సంబంధం వచ్చి లగ్నంలో స్థితమైన ద్వాదశాధిపతి మధ్య ధనాధిపతి దృష్టి కానీ యుతి కానీ జరిగి ఉంటే అది ఒక రకమైన దరిద్రయోగం అన్నారు ఆయన. మళ్ళీ ఈ దరిద్రయోగాలు ఎప్పుడంటే అప్పుడు ఫలించవు. దరిద్రయోగం ఉంది కదా అని చెప్పి మీరందరూ భయపడిపోవాల్సిన అవసరం అయితే లేదు, ఖచ్చితంగా లేదు. ఈ అంటే ఇప్పుడు నాలుగు గ్రహాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. లగ్నాధిపతి, ద్వాదశాధిపతి, ద్వితీయాధిపతి, ద్వాదశాధిపతి. ఈ నాలుగు గ్రహాలలో ఎవరు బలంగా ఉంటే వాళ్ళు, ఎవరు బలంగా ఉంటే వాళ్ళు వాళ్ళ మహాదశలలో ఈ మిగిలిన గ్రహాల అంతర్దశలలో ఈ దరిద్ర యోగం మన మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ఒకవేళ ఆ మహాదశ మన జీవితంలో రాకపోయినా, చిన్నప్పుడే పూర్తయిపోయి ఉన్నా, ఒకవేళ దశ పూర్తయిపోయినా మనం ఆ దరిద్రయోగం గురించి పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. మనల్ని ఒకేసారి ఈ దరిద్రయోగాలు చాలా పేదవాడిని చేసేస్తాయి. పేదవాడిని చేసేస్తాయి అంటే మన దగ్గర ఫస్ట్ ఈ ఇందులో ఒక పాజిటివ్ సైడ్ కింద మనం ఆలోచిస్తే ఒకసారి మనకి చాలా డబ్బు ఇచ్చేస్తాయి ఇవి. అది మన దగ్గర నుంచి పోవాలి అంటే, మన దగ్గర అయినా పోవాలి అంటే మన దగ్గర ఉండాలి కదా, ఆ ఉన్నదాన్ని పోగొడతాయి. ఒకవైపు ఇస్తున్నాయి, ఇచ్చినప్పుడు మీరు జాగ్రత్త పడితే ప్రాబ్లం లేదు. ఆ ఇచ్చినప్పుడు జాగ్రత్త పడకుండా షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టో, లాటరీలో డబ్బులు పెట్టో, అనవసరమైన స్థలాలు కొనో, వాళ్ళకి వీళ్ళకి అప్పులు ఇచ్చో, వ్యాపారంలో డబ్బులు పెట్టో, ఈ రకంగా డబ్బులు మీరు పోగొట్టుకుంటాను అంటే దానికి గ్రహాలు ఏమీ చేయలేవు. ఈ రకంగానే పోగొట్టుకుంటారు డబ్బులు. అనవసరమైన వ్యాపారాలు చేసి షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు అప్పులు ఇచ్చి, అప్పు తీసుకున్న వాడికి ఏం టెన్షన్ ఉంటుంది, అప్పు ఇచ్చిన మనకే టెన్షన్. సో ఈ రకంగా మనకు డబ్బులు వదులుస్తూ ఉంటాయి అవి. ఇక్కడ ఉన్నవాళ్ళు ద్వితీయాధిపతి కాబట్టి ఫైనాన్స్లో ఈ రకంగా లాసెస్ రావచ్చు. సప్తమ స్థానం మన జీవిత భాగస్వామిని సూచిస్తుంది కాబట్టి వాళ్ళతో ఏదైనా ట్రబుల్స్ రావచ్చు. ఎందుకంటే అప్పుడప్పుడు మనం ఇది ఎక్కడ మనకు ఉపయోగపడుతుంది అంటే ఒక్కొక్కసారి మాకు విడాకులు తప్ప వేరే దారి లేదండి అని కొంతమంది వస్తూ ఉంటారు.
అలాంటప్పుడు ఒకసారి ఒకవేళ కనుక ఈ దరిద్ర యోగ ఉన్న ఎవరైనా వాళ్ళ దశ అంతర్దశ నడుస్తున్నాయనుకోండి, ఒక రెండేళ్ల ప్రాబ్లం మాక్సిమం శని గ్రహం సంబంధించి ఒక రెండేళ్ల దశ నడుస్తుంది, నాన్న ఒక రెండేళ్ళు ఆగండి, అప్పుడు మీకు ప్రాబ్లం అన్నీ సెట్ అయిపోతాయి, విడాకుల దాకా వెళ్ళొద్దు అని చెప్పి ఒక జ్యోతిష్కుడు అడ్వైస్ చేయగలడు. సో ఈ రకంగా మనం ఒక జ్యోతిష్కుడు మన తన దగ్గరికి వచ్చిన వాళ్ళకి సహాయం చేయగలడు. ఇదిగో ఈ మీ మీ మధ్యన ఉన్న మీ దంపతుల మధ్యన ఉన్న ఈ గొడవలు చాలా తాత్కాలికమైనవి మాత్రమే, ఒక రెండేళ్ల పాటు ఉంటాయి. ఇవి రెండేళ్ళు భరిస్తే మీ జీవితం చాలా అందంగా ఉంటుంది, ఎందుకంటే ఈ దశ పూర్తయిపోతుంది కాబట్టి. మళ్ళీ గ్రహాలకి శాంతులు ఇలాంటివన్నీ చేయించడం లంచం పెట్టి తప్పించుకోవడం లాంటిది. సో ఇలాంటి లంచాలు పెట్టి తప్పించుకుంటే కర్మ మీ కర్మ మీ దగ్గరే ఉంటుంది, మళ్ళీ అది ఎక్కడికి పోదు, మళ్ళీ మీరు దాన్ని అనుభవించాల్సి ఉంటుంది. ఆ నలభై వేల రూపాయలు ఇలాంటి లంచం ఖర్చే. నేను మీకు ఇప్పుడు ఒక ఉదాహరణ చార్ట్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్న ధనుర్లగ్నం ఉంది, సరిగ్గా చూడండి, నేను స్క్రీన్ షాట్ పెడతాను. ఇది ఇక్కడ ధనుర్లగ్నాధిపతి అయిన గురుడు ఆయన వచ్చి ద్వాదశమైన వృశ్చికంలో కూర్చుంటున్నాడు. ఆ వృశ్చిక రాసాది రాశ్యాధిపతి అయిన కుజుడు లగ్నంలో కూర్చుంటున్నాడు. ఈ రకంగా లగ్న ద్వాదశాధిపతుల మధ్యన పరివర్తన యోగం జరిగింది. పరివర్తన యోగం జరుగుతూ ఇక్కడ నేను తీసుకున్నది ద్వితీయాధిపతి. ఈ ద్వితీయాధిపతి ఈ ద్వాదశాధిపతితోటి యుతైనా చెంది ఉండాలి. చతుర్థ సప్తమ ఏకాదశ స్థానాల్లో ఉన్నాడు కాబట్టి ద్వితీయాధిపతి అయిన శనికి మూడు రకాల దృష్టిలు ఉంటాయి. ఆయనకి ప్రత్యేక దృష్టిలు కూడా ఉన్నాయి కాబట్టి చతుర్థ సప్తమ ఏకాదశ ఏకాదశ స్థానాల్లో వచ్చి ద్వాదశాధిపతి మీద ఆయన దృష్టి సారిస్తున్నాడు కాబట్టి ఈ రకంగా ఇక్కడ ఒక రకమైన దరిద్ర యోగం ఈ చార్ట్లో ఉంది అని మనం చెప్పవచ్చు. ఒకవేళ ఉంది అని చెప్పేశాను కదా అని చెప్పి నిజంగా జరిగిపోతుంది అనుకోకండి, ఉండడం వేరు, నిజంగా జరగడం వేరు. అలాగే రెండో ఉదాహరణ చూపిస్తాను ఇక్కడ. ఇక్కడ కూడా ధనుర్లగ్నమే, కానీ ఇక్కడ సప్తమాధిపతి బుధుడు అవుతున్నాడు. బుధుడికి ఒకటే దృష్టి ఉంది, సప్తమ దృష్టి. ఆయన సప్తమంలో ఉండి లగ్నస్థిత ద్వాదశాధిపతిని వీక్షిస్తున్నాడు ఆయన. లేకపోతే లగ్నాధి ద్వాదశాధిపతితో యుతి చెంది లగ్నంలో అయినా కానీ ఉంటే దీన్ని దరిద్రయోగం అంటారు అని చెప్పి మన పరాశరులు వారు చెప్పారు.
ఒకవేళ మీకు దరిద్ర యోగం ద్వితీయాధిపతి వల్ల కలుగుతుంటే మీకు ఫైనాన్షియల్ లాసెస్ జరిగే అవకాశం ఉంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా అక్కడ ఉంటుంది. ఎందుకంటే అది ఇన్కమ్ ఫ్రమ్ ఫారెన్ సోర్సెస్ని సూచిస్తుంది ఒక రకంగా అది. రెండోది, ఒకవేళ మీ సప్తమాధిపతి వలన కానీ మీకు దరిద్ర యోగం కనుక కలిగితే మీ జీవిత భాగస్వామితోటి మీకు గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు ఆ దశ, ఆ గ్రహాల దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు. ఇది బృహత్పరాశర హోర శాస్త్రంలో పరాశర మహర్షుల వారు చెప్పింది. దీన్ని ఎలా అన్వయించుకోవాలి అనేది ఏ చార్ట్ని చూసి ఆ చార్ట్ని మాత్రమే చెప్పగలుగుతాం. నేను మీకు ఇచ్చింది ఉదాహరణలు మాత్రమే. సో నేను చెప్పేది ఏంటి అంటే, ప్రతిసారి ఈ దరిద్ర యోగాన్ని చూసి భయపడిపోవాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి అవి మీకు వరద, ఒక్కొక్కసారి శాపాలు కూడా వరాలుగా మారుతూ ఉంటాయి. ఇండియాలో టక్కున ఉద్యోగం పోవచ్చు, మీకు ఫారెన్ ఉద్యోగం రావచ్చు. Something is better than nothing. ఇలా కూడా మీకు దరిద్ర యోగాలు ఉపయోగపడతాయి. సరేనా? ఈ రకంగా మిగిలిన ఇంకొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. విదేశీ ఉద్యోగాలని, విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళని నొప్పించడం నా ఉద్దేశం కాదు. ఎవరినా మనసున నొప్పించుంటే నన్ను క్షమించండి. ఇంకో మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను.